Hello my dear Group 2 aspirants, welcome to NARESH ACADEMY. ఈ వీడియోలో APPSC Group 2 Mains పేపర్ 1 section B భారత రాజ్యాంగం 75 మార్కులు కేటాయించారు. మొదటి యూనిట్ భారత రాజ్యాంగం యొక్క స్వభావం. మొదటి యూనిట్లో 7th topic రాజ్యాంగ సవరణ ముఖ్యమైన పాయింట్లు మరియు ప్రీవియస్ ప్రశ్నాపత్రాలు వివరణాత్మక విశ్లేషణ గురించి తెలుసుకుందాం. 368వ ప్రకరణలో రాజ్యాంగాన్ని సవరించే ప్రక్రియ గురించి పేర్కొనడం జరిగింది. దీని ప్రకారం 1. రాజ్యాంగ సవరణకు సంబంధించిన బిల్లుని పార్లమెంట్లో ఏ సభలోనైనా ప్రవేశపెట్టవచ్చును. రాష్ట్ర శాసన సభలో దీనిని ప్రవేశపెట్టరాదు. 2. ఈ బిల్లుని మంత్రివర్గ సభ్యుడు కానీ ప్రైవేటు సభ్యుడు కానీ ప్రవేశపెట్టవచ్చును. రాష్ట్రపతి ముందస్తు అనుమతి అవసరం లేదు. 3. ఈ బిల్లు ప్రతి సభలో ప్రత్యేక మెజారిటీతో ఆమోదం పొందాలి. అనగా ప్రతి సభలోనూ మొత్తం సభ్యుల సంఖ్యలో మెజారిటీ సభ్యులు 50% కన్నా ఎక్కువ మరియు హాజరై ఓటింగ్లో పాల్గొన్న సభ్యులలో మూడింట రెండు వంతులకు తక్కువ కాని మెజారిటీ సభ్యులు ఈ బిల్లు ఆమోదించాలి. 4. రెండు సభలు ఈ బిల్లుని విడివిడిగా ఆమోదించాలి. ఈ రెండు సభల మధ్య ప్రతిష్టంభన ఏర్పడినప్పటికీ బిల్లు ప్రక్రియలో కానీ బిల్లుపై చర్చలలో కానీ సంయుక్త సమావేశానికి ఎటువంటి అవకాశం లేదు. 5. రాజ్యాంగంలోని సమాఖ్యపరమైన అంశాలకు చెందిన బిల్లు ఏదైనా ఉంటే దానిని సగం కన్నా తక్కువ కాని రాష్ట్ర శాసన సభలు కూడా సాధారణ మెజారిటీతో అనగా సభలో హాజరై ఓటింగ్లో పాల్గొన్న మెజారిటీ సభ్యులు ఆమోదించాలి. 6. పార్లమెంట్లోని రెండు సభలు యథాక్రమంగా ఆమోదించిన తర్వాత మరియు అవసరమైన సందర్భంలో రాష్ట్ర శాసనసభల ఆమోదం అనంతరం సమర్థన రతిఫికేషన్ పొందిన తర్వాత ఆ బిల్లుని రాష్ట్రపతి ఆమోదానికి పంపించాలి. 7. రాష్ట్రపతి ఈ బిల్లుని ఆమోదించాలి. దీనిని అతడు నిలిపివేయటం కానీ పునః పరిశీలించమని పార్లమెంట్కి తిరిగి పంపించడం కానీ చేయరాదు. 8. రాష్ట్రపతి ఆమోదించిన తర్వాత ఈ బిల్లు చట్టం అనగా రాజ్యాంగ సవరణ చట్టం అవుతుంది. ఈ చట్టం ప్రకారం రాజ్యాంగం సవరింపబడుతుంది. సవరణలలో రకాలు. ప్రశ్న 1. భారత రాజ్యాంగంలో రాజ్యాంగ సవరణ అధికారం గురించి ఏ అధికరణలో వివరించారు? గ్రూప్ 2 మెన్ 2019. సమాధానం ఆర్టికల్ 368. వివరణాత్మక విశ్లేషణ పార్ట్లోని ఆర్టికల్ 368 భారత రాజ్యాంగ సవరణ విధానానికి సంబంధించినది.
ప్రశ్న 2. 1993 సంవత్సరంలో అమలులోకి వచ్చిన రాజ్యాంగ 73వ సవరణ భారత రాజ్యాంగానికి క్రింది సంఖ్యల ఆర్టికల్స్ను చేర్చింది. గ్రూప్ 2 ప్రీలిమ్స్ 2017. ఆప్షన్స్ 1 5, 2 9, 3 12, 4 16. సమాధానం 4 16 ఆర్టికల్స్ను చేర్చింది. ప్రశ్న 3. రాజ్యాంగ సవరణ సంబంధించి క్రింద పేర్కొన్న వాటిలో తప్పు సమాధానాన్ని గుర్తించుము. గ్రూప్ 2 మెన్ 2017. ఆప్షన్స్ 1. ఆర్టికల్ 368 ప్రకారం రాజ్యాంగంలోని ఏ భాగాన్నైనా పార్లమెంట్ సవరించవచ్చును. 2. భారత యూనియన్లో కొత్త రాష్ట్రాలను చేర్చుకునే అధికారాన్ని ఆర్టికల్ 2 పార్లమెంట్కు కల్పించింది. 3. ఆర్టికల్ 2 లేదా 3కు చెందిన మొదటి మరియు నాలుగవ షెడ్యూల్కు సవరణలు చేయాలంటే ఆ సవరణలు ఆర్టికల్ 368 ప్రకారం చేసే సవరణలుగా భావించరాదు. 4. రాష్ట్రాలకు తెలుపకుండా వాటి భూభాగాలను మార్చడం మరియు పునః పంపిణీ చేసే అధికారం పార్లమెంట్కు కలదు. సమాధానం ఈ 4. రాష్ట్రాలకు తెలుపకుండా వాటి భూభాగాలను మార్చడం మరియు పునః పంపిణీ చేసే అధికారం పార్లమెంట్కు కలదు. ప్రశ్న 4. 73వ రాజ్యాంగ సవరణ చట్టము క్రింది వాటిలో ఏ రాష్ట్రములకు వర్తించదు? గ్రూప్ 2 ప్రీలిమ్స్ 2017. ఆప్షన్స్ 1. నాగాలాండ్ మరియు మిజోరాం మాత్రమే. 2. జమ్మూ కాశ్మీర్ మరియు నాగాలాండ్ మాత్రమే. 3. జమ్మూ కాశ్మీర్ మరియు మిజోరాం మాత్రమే. 4. మిజోరాం, నాగాలాండ్ మరియు జమ్మూ కాశ్మీర్. సమాధానం 4. మిజోరాం, నాగాలాండ్ మరియు జమ్మూ కాశ్మీర్. ప్రశ్న 5. ఏ రాజ్యాంగ సవరణ ప్రకారం 2020 వరకు రిజర్వేషన్లు పొడిగించబడినది? గ్రూప్ 2 మెన్స్ 2012. 1. 77వ సవరణ. 2. 98వ సవరణ. 3. 95వ సవరణ. 4. 84వ సవరణ. సమాధానం ఈ 3. 95వ సవరణ. భారత రాజ్యాంగంలోని 95వ సవరణను అధికారికంగా రాజ్యాంగ చట్టం 2009 అని కూడా పిలుస్తారు. 2009 రాజ్యాంగ సవరణ చట్టం సీట్ల రిజర్వేషన్ల వ్యవధిని జనవరి 25, 2020 వరకు పొడిగించింది. పూర్తి పరిష్కారం ఈ చట్టం షెడ్యూల్డ్ కులాలు మరియు షెడ్యూల్డ్ తెగల వర్గాలకు చెందిన ప్రజలకు రిజర్వేషన్ విధానాలకు సంబంధించినది.
ప్రశ్న 6. ఏ రాజ్యాంగ సవరణ ద్వారా 18 సం. కు ఓటు హక్కు వయోపరిమితి తగ్గించడం జరిగింది? గ్రూప్ 2 మెన్స్ 2012. 1. 73వ సవరణ. 2. 24వ సవరణ. 3. 61వ సవరణ. 4. 4వ సవరణ. సమాధానం 3. 61వ సవరణ డిసెంబరు 1, 1988లో భారత రాజ్యాంగానికి 61వ సవరణ ద్వారా లోక్సభ మరియు శాసనసభలకు చట్టపరమైన ఓటింగ్ వయస్సును 21 సంవత్సరాల నుండి 18 సంవత్సరాలకు తగ్గించారు. ప్రశ్న 1. క్రింది ప్రకటనలను పరిగణించండి. గ్రూప్ 1 2024. 1. 25వ రాజ్యాంగ సవరణ చట్టం 1971 కొత్త ఆర్టికల్ 31ని చొప్పించింది. దీని మొదటి నిబంధన కేశవానంద భారతి కేసు 1973లో సుప్రీంకోర్టు చెల్లదని ప్రకటించింది. 2. మినర్వా మిల్స్ కేసులో సుప్రీంకోర్టు 1980 ఆర్టికల్ 31C యొక్క రెండవ నిబంధన యొక్క పరిధిని పొడిగించడం కూడా చెల్లదని పరిగణించింది. 3. మినర్వా మిల్స్ కేసు 1980లో సుప్రీంకోర్టు ప్రాథమిక హక్కులు మరియు ఆదేశిక సూత్రాల మధ్య సామరస్యం మరియు సమతుల్యత యొక్క ప్రాముఖ్యతను పరిగణించింది. 4. ప్రాథమిక హక్కులు మరియు ఆదేశిక సూత్రాలకు సంబంధించి ప్రస్తుత వివరణ. చమపాకం దొరైరాజన్ కేసు 1951లో సుప్రీంకోర్టు మొదటగా ప్రతిపాదించిన సూత్రాన్ని పునరుద్ఘాటిస్తుంది. పైన ఇచ్చిన ప్రకటనలలో ఏది ఏవి తప్పు? 1, 3 మరియు 4. 2, 2, 3 మరియు 4. 3, I, 2 మరియు 4. 4, 3 మాత్రమే. సమాధానం 3, I, 2 మరియు 4. ప్రశ్న 2. రాజ్యాంగ సవరణ ప్రక్రియకు సంబంధించి క్రింది ప్రకటనలను పరిగణించండి. గ్రూప్ 1 2024. 1. పార్లమెంటు సభలోని ప్రైవేట్ సభ్యుడు రాష్ట్రపతి ముందస్తు అనుమతి తర్వాత మాత్రమే రాజ్యాంగ సవరణ బిల్లును ప్రవేశపెట్టగలరు. 2. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 368 మూడు రకాల సవరణలను అందిస్తుంది. సాధారణ మెజారిటీ, ప్రత్యేక మెజారిటీ మరియు సాధారణ మెజారిటీతో పాటు సగం రాష్ట్రాలకు ఆమోదం. 3. సాధారణ మెజారిటీతో పాటు సగం రాష్ట్రాలను ఆమోదించాల్సిన సవరణల కోసం అన్ని రాష్ట్రాల శాసనసభలు బిల్లుపై చర్య తీసుకోవాల్సిన అవసరం లేదు.
4. రాష్ట్రాలలో శాసన మండలి ఏర్పాటు లేదా రద్దు కోసం చేసిన విధంగానే ఆర్టికల్ 368ని సవరించాలని పార్లమెంటును అభ్యర్థిస్తూ శాసనసభలు తీర్మానాన్ని రాష్ట్ర ఆమోదించవచ్చు. పైన ఇచ్చిన ప్రకటనలలో ఏది ఏవి సరైనది సరైనవి? 1, 2 మరియు 4, 2, 1, 3 మరియు 4, 3, 6 మరియు 3, 4, 3 మాత్రమే. సమాధానం 4, 3 మాత్రమే. ప్రశ్న 3. భారత రాజ్యాంగాన్ని సవరించే ప్రక్రియ రాజ్యాంగంలోని ఏ భాగంలో పేర్కొనబడింది? డియో 2024. ఆప్షన్స్: 1 భాగం 4, 2 భాగం 9, 3 భాగం 18, 4 భాగం XX. సమాధానం 4 భాగం XX. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 368 మూడు రకాల సవరణలను అందిస్తుంది. ప్రశ్న 4. రాజ్యాంగంలోని 368వ ప్రకరణకు సంబంధించి ఈ క్రింది పేర్కొన్న వాటిని పరిశీలించండి. టీజీ గ్రూప్ 1 2024. ఆ ఇది రాజ్యాంగాన్ని సవరించడానికి పార్లమెంటుకు అధికారాన్ని ఇస్తుంది. బి 2/3 సభ్యుల ఆమోదంతో రాజ్యాంగాన్ని సవరించడానికి పార్లమెంటుకు అధికారం కల్పిస్తుంది. సి ప్రాథమిక హక్కులను సవరించడానికి పార్లమెంటుకు అధికారాన్ని కల్పించదు. డి రాజ్యాంగ మౌలిక నిర్మాణం తప్ప ఇతర ఏ అంశాలనైనా సవరించడానికి ఇది పార్లమెంటుకు అధికారాన్నిస్తుంది. పై వ్యాఖ్యలలో ఏవి సరైనవి? 1 ఆ, బి మరియు సి మాత్రమే నిజం. 2 ఆ మరియు బి మాత్రమే నిజం. 3 ఆ, బి, సి మరియు డి నిజం. 4 ఆ, బి మరియు డి మాత్రమే నిజం. సమాధానం 4 ఆ, బి మరియు డి మాత్రమే నిజం. ప్రశ్న 5 35. రాజ్యాంగ సవరణ చట్టం 4వ సవరణ 1955 ద్వారా విశిష్ట అధికార పరిధి అనే భావనను ప్రవేశపెట్టబడింది. ఈ భావన కలిగి ఉంది. టీజీ గ్రూప్ 1 2024. అడోట్ ప్రజా ప్రయోజనం దృష్ట్యా ఎవరినైనా నిర్బంధించే పోలీసు అధికారం వివరిస్తుంది. బి ప్రజా సంక్షేమం దృష్ట్యా పన్నులు విధించే అధికారం గూర్చి తెలియజేస్తుంది. సి ప్రజా ప్రయోజనం దృష్ట్యా ప్రైవేట వ్యక్తుల ఆస్తులను తీసుకునే చట్టబద్ధ. డి ప్రజాభారాన్ని పంచే చట్టబద్ధ అధికారం. సరైన సమాధానం ఎంచుకొనుము. 1 బి, సి మరియు డి మాత్రమే. 3 డి మాత్రమే. 2 ఆ మరియు బి మాత్రమే. 4 మాత్రమే. సమాధానం 4 మాత్రమే. ప్రశ్న 1. లోక్సభ మరియు రాజ్యసభల మధ్య ప్రతిష్టంభన ఆమోదం సమయంలో పార్లమెంటు ఉభయ సభలకు పిలుపునిచ్చింది.
UPSC 2012. 1. సాధారణ శాసనం. 2. Money bill. 3. రాజ్యాంగ సవరణ బిల్లు. దిగువ ఇవ్వబడిన కోడ్లను ఉపయోగించి సరైన సమాధానాన్ని ఎంచుకోండి. ఏ 1, 2 మరియు 3, బి 1 మాత్రమే, సి 2 మరియు 3 మాత్రమే, డి 1 మరియు 3 మాత్రమే. సమాధానం బి. వివరణ చూడండి. రాష్ట్రపతి సిఫార్సుల మేరకు లోక్సభలో మాత్రమే ద్రవ్య బిల్లును ప్రవేశపెట్టవచ్చు. మనీ బిల్లును రాజ్యసభ ప్రారంభించడం సాధ్యం కాదు. లోక్సభ ఆమోదించిన తర్వాత దానిని తిరస్కరించడం లేదా సవరించడం సాధ్యం కాదు. రాజ్యాంగ సవరణ బిల్లులను పార్లమెంట్లోని ప్రతి సభలో ప్రత్యేక మెజారిటీతో ఆమోదించాలి. రాజ్యాంగ సవరణ బిల్లుపై పార్లమెంటు ఉభయ సభల మధ్య అసమ్మతి ఏర్పడిన సందర్భంలో పార్లమెంటు ఉభయ సభల ఉమ్మడి సమావేశం ఉండదు. ఎందుకంటే రాజ్యాంగంలోని ఆర్టికల్ 368 ప్రకారం ప్రతి సభ అవసరమైన ప్రత్యేక మెజారిటీతో బిల్లును ఆమోదించాలి. కాబట్టి ఎంపిక బి సరైన సమాధానం. ప్రశ్న 2. కింది వాటిలో సగం కంటే తక్కువ లేని రాష్ట్రాల శాసనసభ ఆమోదంతో మాత్రమే రాజ్యాంగ సవరణ సాధ్యమయ్యే అంశాలు ఏమిటి? UPSC 1995. 1. రాష్ట్రపతి ఎన్నిక. 2. పార్లమెంటులో రాష్ట్రాల ప్రాతినిధ్యం. 3. ఏడవ షెడ్యూల్లోని జాబితాలు. 4. ఒక రాష్ట్రంలో శాసనమండలిని రద్దు చేయడం. కోడ్లు: ఏ 1, 2 మరియు 3, బి 1, 2 మరియు 4, సి 1, 3 మరియు 4, డి 2, 3 మరియు 4. సమాధానం ఏ. వివరణ చూడండి. రాష్ట్ర శాసనసభ ఆ మేరకు తీర్మానాన్ని ఆమోదించినట్లయితే అటువంటి మండలి ఉన్న రాష్ట్ర శాసన మండలిని రద్దు చేయడానికి లేదా అటువంటి కౌన్సిల్ లేని రాష్ట్రంలో అటువంటి కౌన్సిల్ను ఏర్పాటు చేయడానికి పార్లమెంటు చట్టం ద్వారా అందించవచ్చు. అసెంబ్లీ యొక్క మొత్తం సభ్యత్వంలో మెజారిటీ మరియు అసెంబ్లీ సభ్యులలో మూడింట రెండు వంతుల కంటే తక్కువ కాకుండా హాజరైన మరియు ఓటింగ్. కాబట్టి ఎంపిక ఆ సరైన సమాధానం. ప్రశ్న 3. కింది ప్రకటనలను పరిగణించండి. UPSC 2022. 1. రాజ్యాంగ సవరణ బిల్లుకు భారత రాష్ట్రపతి ముందస్తు సిఫార్సు అవసరం. 2. రాజ్యాంగ సవరణ బిల్లును భారత రాష్ట్రపతికి సమర్పించినప్పుడు భారత రాష్ట్రపతి తన సమ్మతిని తెలియజేయడం తప్పనిసరి. 3. రాజ్యాంగ సవరణ బిల్లును లోక్సభ మరియు రాజ్యసభ రెండూ ప్రత్యేక మెజారిటీతో ఆమోదించాలి మరియు ఉమ్మడి సమావేశానికి ఎటువంటి నిబంధన లేదు.
పైన ఇచ్చిన స్టేట్మెంట్లలో ఏది సరైనది? ఏ 1 మరియు 2 మాత్రమే, బి 2 మరియు 3 మాత్రమే, సి 1 మరియు 3 మాత్రమే, డి 1, 2 మరియు 3. సమాధానం సి 1 మరియు 3 మాత్రమే. ప్రశ్న 4. రాజ్యాంగం 71వ సవరణ చట్టం 1992 కింది వాటిలో ఏ భాషలను చేర్చడానికి రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్ను సవరించింది? 1 కొంకణి, 2 మణిపురి, 3 నేపాలీ, 4 మైథిలి. దిగువ ఇచ్చిన కోడ్ని ఉపయోగించి సరైన దాన్ని ఎంచుకోండి. ఆ 1, 2 మరియు 3, బి 1, 2 మరియు 4, సి 1, 3 మరియు 4, డి 2, 3 మరియు 4. సరైన సమాధానం ఆ 1, 2 మరియు 3 సరైనవి. కొంకణి, మణిపురి మరియు నేపాలీలను రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్లో 1992 71వ సవరణ చట్టం ద్వారా చేర్చారు. ప్రశ్న 5. కింది ప్రకటనలను పరిగణించండి. UPSC 2013. 1. లోక్సభలో బిల్లును ప్రవేశపెట్టడం ద్వారా మాత్రమే భారత రాజ్యాంగ సవరణను ప్రారంభించవచ్చు. 2. అటువంటి సవరణ రాజ్యాంగం యొక్క సమాఖ్య పాత్రలో మార్పులు చేయాలనుకుంటే సవరణను భారతదేశంలోని అన్ని రాష్ట్రాల శాసనసభలు ఆమోదించవలసి ఉంటుంది. పైన ఇచ్చిన స్టేట్మెంట్లలో ఏది సరైనది? సరైనవి? ఏ 1 మాత్రమే, బి 2 మాత్రమే, సి 1 మరియు 2 2, డి 1 లేదా 2 కాదు. సమాధానం డి. వివరణ చూడండి. చట్టాన్ని సవరించే ప్రక్రియ పార్లమెంటు ఉభయ సభలలో ఒకదానిలో బిల్లును ప్రవేశపెట్టడంతో ప్రారంభమవుతుంది, కానీ రాష్ట్ర శాసనసభలలో కాదు. సాధారణ మెజారిటీతో సగం రాష్ట్రాల, అన్ని రాష్ట్రాలు కాదు, చట్టసభలు ఆమోదించిన తర్వాత మాత్రమే రాజ్యాంగంలోని సమాఖ్య నిబంధనలను మార్చవచ్చు. కాబట్టి ఎంపిక డి సరైన సమాధానం. ప్రశ్న 6. రాజ్యాంగంలోని 42వ సవరణ ద్వారా రాష్ట్ర విధాన నిర్దేశక సూత్రాలకు కింది వాటిలో ఏ సూత్రం జోడించబడింది? UPSC 2017. ఏ స్త్రీ పురుషులిద్దరికీ సమాన పనికి సమాన వేతనం, బి పరిశ్రమల నిర్వహణలో కార్మికుల భాగస్వామ్యం, సి పని హక్కు, విద్య మరియు ప్రజా సహాయం, డి కార్మికులకు జీవన వేతనం మరియు పని యొక్క మానవ పరిస్థితులను పొందడం. సమాధానం బి. వివరణ చూడండి. పరిశ్రమల నిర్వహణలో కార్మికుల భాగస్వామ్యం రాజ్యాంగంలోని 42వ సవరణ ద్వారా రాష్ట్ర విధాన నిర్దేశక సూత్రాలకు జోడించబడింది.
కాబట్టి ఎంపిక బి సరైన సమాధానం. ప్రశ్న 7. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 368 ప్రకారం పార్లమెంటు రాజ్యాంగంలోని ఏదైనా నిబంధనను దీని ద్వారా సవరించవచ్చు. 1. ఆడిషన్ అదనంగా. 2. వారియేషన్ వైవిధ్యం. 3. రిపీల్ రద్దు. దిగువ ఇచ్చిన కోడ్ని ఉపయోగించి సరైన సమాధానాన్ని ఎంచుకోండి. ఆ 1 మరియు 2 మాత్రమే. బి 2 మరియు 3 మాత్రమే. సి 1 మరియు 3 మాత్రమే. డి 1, 2 మరియు 3. జవాబు డి. భారత రాజ్యాంగంలోని పార్ట్ 20 కింద ఆర్టికల్ 368(1) ప్రకారం ఈ రాజ్యాంగంలో ఏదైనా ఉన్నప్పటికీ పార్లమెంటు తన రాజ్యాంగ అధికారాన్ని ఉపయోగించి ఈ రాజ్యాంగంలోని ఏదైనా నిబంధనలను చేర్చడం, వైవిధ్యం చేయడం లేదా రద్దు చేయడం ద్వారా నిర్దేశించిన విధానానికి అనుగుణంగా సవరించవచ్చు. తరచుగా అడిగే ప్రశ్నలు 1. రాజ్యాంగ సవరణ అంటే ఏమిటి? రాజ్యాంగ సవరణ అనేది ప్రయోజనం కోసం నిర్దేశించిన విధానానికి అనుగుణంగా రాజ్యాంగంలోని ఏదైనా నిబంధనను చేర్చడం, మార్చడం లేదా రద్దు చేయడం వంటి మార్పులను చేసే ప్రక్రియను సూచిస్తుంది. 2. రాజ్యాంగాన్ని సవరించే అధికారం ఎవరికి ఉంది? రాజ్యాంగాన్ని సవరించే అధికారం పార్లమెంటుకు మాత్రమే ఉంది. 3. సాధారణ మెజారిటీ అంటే ఏమిటి? సాధారణ మెజారిటీ అనేది 50% కంటే ఎక్కువ మంది సభ్యుల మెజారిటీని సూచిస్తుంది మరియు సభలో ఓటు వేస్తుంది. 4. ప్రత్యేక మెజారిటీ అంటే ఏమిటి? ఆర్టికల్ 368 ప్రకారం ప్రత్యేక మెజారిటీ అనేది హౌస్ మొత్తం బలంలో 50% మెజారిటీని మరియు సభలో హాజరైన మరియు ఓటింగ్ చేస్తున్న సభ్యులలో 2/3 వంతు మెజారిటీని సూచిస్తుంది. 5. సంపూర్ణ మెజారిటీ అంటే ఏమిటి? సంపూర్ణ మెజారిటీ అనేది హౌస్ మొత్తం సభ్యత్వంలో 50% కంటే ఎక్కువ మెజారిటీని సూచిస్తుంది. 6. ఎఫెక్టివ్ మెజారిటీ అంటే ఏమిటి? ఇది హౌస్ యొక్క మొత్తం బలం యొక్క ఖాళీ సీట్లను కలిగి ఉండని ఇంటి సమర్థవంతమైన బలంలో 50% కంటే ఎక్కువ మెజారిటీని సూచిస్తుంది. 7. ఆర్టికల్ 368 అంటే ఏమిటి? భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 368 భారత రాజ్యాంగాన్ని సవరించే విధానానికి సంబంధించినది. 8. రాజ్యాంగంలోని ఏ భాగం సవరణకు సంబంధించింది? పార్ట్లోని ఆర్టికల్ 368 భారత రాజ్యాంగ సవరణ విధానానికి సంబంధించినది.
9. ఆర్టికల్ 32ని సవరించవచ్చా? కేశవానంద భారతి వర్సెస్ కేరళ రాష్ట్రం 1973 కేసులో భారత సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన ప్రాథమిక నిర్మాణాన్ని ప్రభావితం చేయకుండా రాజ్యాంగంలోని ఇతర నిబంధనల మాదిరిగానే ఆర్టికల్ 32ను సవరించవచ్చు. 10. రాజ్యాంగ ప్రవేశిక ఎన్నిసార్లు సవరించబడింది? భారత రాజ్యాంగ ప్రవేశికలో ఇప్పటివరకు ఒక్కసారి మాత్రమే సవరణలు జరిగాయి. 11. భారత రాజ్యాంగంలో తాజా సవరణ ఏమిటి? భారత రాజ్యాంగంలో తాజా సవరణ 106వ సవరణ చట్టం 2023లో ఆమోదించబడింది. ఈ సవరణ లోక్సభ, రాష్ట్ర శాసనసభలు మరియు ఢిల్లీ జాతీయ రాజధాని భూభాగం యొక్క శాసనసభలో మహిళా రిజర్వేషన్కు సంబంధించినది. ఇది ఇప్పటికే షెడ్యూల్డ్ కులాలు మరియు షెడ్యూల్డ్ తెగలకు రిజర్వ్ చేయబడిన వాటితో సహా మొత్తం సీట్లలో మూడింట ఒక వంతు మహిళలకు రిజర్వ్ చేయబడింది. 12. ఆర్టికల్ 368 రాజ్యాంగ ప్రాథమిక నిర్మాణంలో భాగమా? అవును, ఆర్టికల్ 368 రాజ్యాంగం యొక్క ప్రాథమిక నిర్మాణంలో భాగంగా I.R. Coelho case 2007. Hello my dear Group 2 aspirants, welcome to Naresh Academy. ఈ వీడియోలో APPSC Group 2 Mains పేపర్ 1 section B భారత రాజ్యాంగం 75 మార్కులు కేటాయించారు. మొదటి యూనిట్ భారత రాజ్యాంగం యొక్క స్వభావం. మొదటి యూనిట్లో 5వ టాపిక్ రాష్ట్ర విధాన నిర్దేశక సూత్రాలు మరియు వాటి సంబంధం ముఖ్యమైన పాయింట్లు మరియు ప్రీవియస్ ప్రశ్నాపత్రాలు వివరణాత్మక విశ్లేషణ గురించి తెలుసుకుందాం. Thank you for watching this video. Please subscribe my YouTube channel. Please like, share and comment చేయండి, సపోర్ట్ చేయండి.